Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అమర్ రణ్వీర్కి అంజు విషయంలో పెద్ద వార్నింగ్ ఇస్తాడు. చూడు రణ్వీర్, ఇన్నాళ్ళు నువ్వు నా ఫ్యామిలీ జోలికి వస్తే పోనీలే అని వదిలేసా, కానీ ఇంకొకసారి అంజు జోలికి కానీ నా కుటుంబం జోలికి కానీ వస్తే నీ ప్రాణాలు తీసేంత వరకు నిన్ను విడిచిపెట్టను అని అంజు గురించి వేసిన క్వశ్చన్కి ఆన్సర్ చెప్పకుండా రణ్వీర్కి గట్టి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతాడు అమర్. రణ్వీర్ మనోహరి ఆలోచనలో పడతారు. అమర్ ఏంటి సమాధానం చెప్పకుండా వెళ్ళిపోయాడు? అమర్ నిజం చెప్తున్నాడా అబద్ధం చెప్తున్నాడా? తను నా కన్న కూతురా కాదా అని చెప్పి ఆలోచనలో పడతాడు రణ్వీర్. మనోహరి ఇంటికి రీచ్ అవుతుంది. మనోహరి అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఒక విషయం గుర్తు చేసుకుంటుంది. ఇంకా వెంటనే రణ్వీర్కి కాల్ చేస్తుంది మనోహరి. రణ్వీర్, ఆ రోజు మనం డిఎన్ఏ రిపోర్ట్స్ కోసం కోర్ట్ ఆర్డర్ చేసినప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళాం కదా, ఆ డాక్టర్ని నువ్వు ఫేక్ రిపోర్ట్స్ ఇవ్వమని చెప్పావా లేకపోతే ఒరిజినల్ ఇవ్వమని చెప్పావా అని అడుగుతారు. నేను అవేమీ మాట్లాడలేదు మనోహరి, నువ్వు మాట్లాడతానన్నావు కాబట్టి నేను డాక్టర్తో ఆ విషయమే చెప్పలేదు అని అంటాడు రణ్వీర్. అయితే నేను కూడా చెప్పలేదు అంటే అంజుకి నీకు చేసిన డిఎన్ఏ రిపోర్ట్స్లో పాజిటివ్ వచ్చిందంటే అది అంజు మన కూతురు కాబట్టే పాజిటివ్ వచ్చి ఉంటుంది రణ్వీర్. ఈ విషయం కన్ఫర్మ్ చేసుకోవడానికి నువ్వు వెంటనే హాస్పిటల్కి బయలుదేరు, హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ని కలిసి డాక్టర్ని అడుగు అని చెప్పి చెప్తుందనమాట మనోహరి. ఇంకా మనోహరి ఇచ్చిన ప్లాన్తో హాస్పిటల్కి డిఎన్ఏ రిపోర్ట్స్ తీసుకొని బయలుదేరుతాడు రణ్వీర్. ఇంకా అలా డిఎన్ఏ రిపోర్ట్స్ తీసుకువెళ్ళి అది అనలైజ్ చేసిన డాక్టర్ దగ్గరికి వెళ్ళి, డాక్టర్ ఒకసారి ఈ రిపోర్ట్స్ చూడండి, ఆ రోజు ఇవి మాకు మీరే ఇచ్చారు, ఇవి ఒరిజినలా ఫేకా, నిజం చెప్పండి డాక్టర్, ఆ రోజు మీరు ఒరిజినల్ ఇచ్చారా ఫేక్ ఇచ్చారా అని అడుగుతూ ఉంటాడు రణ్వీర్. ఇంకా డాక్టర్ ఆ రిపోర్ట్స్ అన్ని చూస్తారనమాట. చూసి ఆ రణ్వీర్ వైపు చూసి ఇవి ఒరిజినల్ రిపోర్ట్సే అని అంటారు. ఒక్కసారిగా రణ్వీర్ షాక్ అయిపోతాడు. అంటే అంజు అంజు నిజంగా నా కన్న కూతురా అని చెప్పి ఇంకలా షాక్లో ఉండి అక్కడి నుండి వెళ్ళిపోతాడు రణ్వీర్. అప్పుడే డాక్టర్ వెనక నుండి అమర్ వస్తాడు. అమర్ అదంతా చూస్తూ ఉంటాడు. ఇంకా అమర్ మనసులో, రణ్వీర్ నువ్వు ఎంత క్రూరుడివో నీ మాట తీరు చూస్తుంటేనే అర్థమైంది. ఒక్క సెకండ్ చాలు డాక్టర్తో మాట్లాడి అవి ఫేక్ రిపోర్ట్స్ అని, అంజు నీ కూతురు కాదు అని నిరూపించడానికి. కానీ అలా ఎందుకు చేయలేదో తెలుసా? నా కూతురు ప్రాణాలు కాపాడుకోవడం కోసం. ఇప్పుడు ఖచ్చితంగా నువ్వు విషయం తేల్చుకోవడానికి ఇంటికి వస్తావు, అప్పుడు అప్పుడు నేను నీకు ఒక ప్లాన్ని తిప్పి కొడతా కదా అని అమర్ మనసులో అనుకుంటూ ఇంటికి రీచ్ అవుతారు. రణ్వీర్ అమర్ వాళ్ళ ఇంటికి వస్తారు. అమరేంద్ర అమరేంద్ర అని గట్టి గట్టిగా పిలుస్తూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా అంజు, రణ్వీర్ అంకుల్ మీరేంటి ఇక్కడ అని అడుగుతుంది. ఇంకా వెంటనే అంజుని చూస్తూ రణ్వీర్, చెప్తాను చెప్తాను. అమరేంద్ర గారు, బాగీ గారు, అందరూ అందరూ రండి, త్వరగా రండి, నిర్మలమ్మ గారు, సదాశివ గారు అని చెప్పి అందరినీ పిలుస్తూ ఉంటాడనమాట. ఇంకా అందరూ హాల్లోకి వస్తారు. అమర్కి ముందే తెలుసు కాబట్టి అమర్ కూడా నడుచుకుంటూ వస్తారు. ఏంటిది అమరేంద్ర, మీరు చేసింది న్యాయమేనా? నా కన్న కూతుర్ని ఇన్నాళ్ళు మీ దగ్గర దాచిపెట్టి నేను కనిపించిన తర్వాత కూడా నాకు చెప్పలేదు. చూడండి, నా కన్న కూతురు మీ దగ్గర పెరగడం నాకు ఇష్టం లేదు, నా అంజు నాకు కావాలి అని అంటాడు రణ్వీర్. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. ఇంకా అలా నిర్మలమ్మ, సదాశివ, పిల్లలు మీరు పైకి వెళ్ళండి అని బాగి పంపించేస్తుంది. ఏంటి, పిల్లలకి నిజం తెలియనివ్వకుండా ఉంటే మీరు హ్యాపీగా ఉండొచ్చు అనుకుంటున్నారా? హా? అమరేంద్ర గారు, అంజు నా పాప, తనే నా దుర్గ. నా దుర్గ నాతో ఉంటేనే సంతోషంగా పువ్వులో పెట్టి చూసుకుంటాను, తన్ని నాతో పంపించండి అని అంటారు. ఏంటి, పువ్వులో పెట్టి చూసుకుంటావా? ఛీ, మనిషివేనా? నీ భార్య పాపని వదిలేసి ఎనిమిదేళ్ల క్రితం వెళ్ళిపోతే నీ ఆస్తి కోసం పాపని వెతికిన స్వార్థపరుడివి నీ చేతిలో పాపని అప్పచెప్పాలా? సరే రణ్వీర్, అంజుని నీకు అప్పచెప్తాను. నువ్వు చెప్పినట్టే అంజుని కోల్కతాకి తీసుకువెళ్ళిపో. కానీ ఒక కండిషన్, నీ భార్యతో సహా నువ్వు నా ఇంటికి వచ్చి పాపని అప్పచెప్పండి అని రిక్వెస్ట్ చేస్తే అప్పుడు అప్పుడు నేను అంజుని నీకు అప్పచెప్తాను అని అంటాడు రణ్వీర్. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రణ్వీర్. అమర్ మాటలకి షాక్ అయిన రణ్వీర్, ఏంటి అమరేంద్ర నాటకాలు ఆడుతున్నావా అని అంటారు. ఏయ్, నువ్వు నా ఇంటికి వచ్చావు రణ్వీర్, ఇంకొక్క మాట నోరు జారినా మ్యాగజైన్ బుల్లెట్లు నీ గొంతులో దిగుతాయి. ఏంటి లీగల్గా మాట్లాడుతున్నాను, నేను నా భార్య అరుంధతి అంజలిని అడాప్ట్ చేసుకున్నాం. నువ్వు లీగల్గా మమ్మల్ని ఏమీ చేయలేవు. కోర్టుకు వెళ్తావా? వెళ్ళు. పోలీస్ కేసు పెడతావా? పెట్టు. ఏదైనా మాకు ఫేవర్గానే ఉంటుంది తప్ప నీకు ఫేవర్ జరగనే జరగదు. నీలాంటి స్వార్థపరుడు కాకుండా ఉంటే తెలిసిన రోజే అంజుని నీకప్ప చెప్పేవాణ్ణి. కానీ అలా చేయను. నువ్వు నీ భార్యను తీసుకువస్తే అంజుని నీకప్ప చెప్తాను. అప్పుడు నువ్వు అంజుని కోల్కతా తీసుకువెళ్ళి సంతోషంగా నువ్వు నీ భార్య అంజుని చూసుకోండి, లేకపోతే అని అంటారనమాట అమర్. ఇంకా వెంటనే ఆలోచిస్తాడు రణ్వీర్. మనోహరి వైపు చూస్తాడు. మనోహరి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. రణ్వీర్ ఇప్పుడు చెప్పేస్తాడా? నో నో నో, చెప్పొద్దు రణ్వీర్ అని మనసులో అనుకుంటుంది. అమరేంద్ర గారు, నా భార్య ఇక్కడే ఉంది అని అంటాడు రణ్వీర్. ఒక్కసారిగా బాగి, చిత్ర అందరు షాక్లో ఉండిపోతారు. చిత్ర, ఇదేంటి రణ్వీర్ ఓపెన్ అయిపోతాడా ఏంటి అని అనుకుంటుంది. వాట్, మీ భార్య ఇక్కడే ఉందా అని అడుగుతుంది బాగి. అవును బాగి గారు, నా భార్య ఇక్కడే మీ మధ్యలోనే గత ఎనిమిదేళ్లగా మీ ఇంటి మనిషిలాగే ఉంది.
తను ఎవరో కాదు, మనోహరి, మనోహరి నా భార్య అని చెప్తాడు రణ్వీర్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మనోహరి. హే, ఏం నువ్వు ఏం చెప్తున్నావు అని అడుగుతుంది మనోహరి. ఆపు మనోహరి, కావాలంటే నా దగ్గర ఉన్న ఫొటోస్ కూడా చూపిస్తాను అని కోల్కతాలో వాళ్ళ వెడ్డింగ్ జరిగిన ఫొటోస్ అన్నీ చూపిస్తాడనమాట రణ్వీర్. ఒక్కసారిగా అమర్ షాక్ అయిపోతారు. ఇంకా అలా రణ్వీర్ అయితే, ఇప్పుడు విన్నారు కదా, నా భార్య నా భార్య మనోహరి, కాబట్టి పాపని మాకు అప్పచెప్తే నేను వెళ్ళిపోతాను అని అంటాడు రణ్వీర్. ఇంకా వెంటనే బాగి అక్కడికి వస్తుంది. ఏంటి అంటే ఇన్ని రోజులు పెళ్లి కాలేదని మోసం చేస్తూ మా చుట్టూ తిరిగి అబద్ధాలు ఆడుతున్న మనోహరి గారు, మీకు పెళ్ళయిందని, మీ వెనక ఇంత గతముందని మీరు మాకు ఎందుకు దాచిపెట్టారనే నిజాన్ని మేమిప్పుడు అడగాలనుకోవటం లేదు. కానీ రణ్వీర్ గారు, మీకొక నిజాన్ని చెప్పాలనుకుంటున్నాం. లీగల్గా ఇంకా మీకు ఎలాంటి హక్కు లేదు కాబట్టి ఆయన భార్యగా ఆయనకి నచ్చితేనే సరిపోదు, నాకు కూడా అంజుని మీకు ఇవ్వాలి అనుకుంటేనే మేము ఇస్తాం, కానీ ఇప్పుడు మేము ఇవ్వాలి అనుకోవటం లేదు అని అంటుంది బాగి. ఒక్కసారిగా రణ్వీర్ మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఇంకా అదంతా కిటికీలోంచి వింటున్న అరుంధతి ఏ అని చెప్పి క్లాప్స్ కొడుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే అమర్, బాగి సరైన నిర్ణయం తీసుకున్నావు. చూడు రణ్వీర్, మీరిద్దరూ భార్యాభర్తలుగా కలిసి ఉంటే అప్పుడు అప్పుడు సంతోషంగా ఉంటారు. నేను ఒక కండిషన్ పెడుతున్నాను. నువ్వు మనోహరి భార్యాభర్తలనే విషయం నా దగ్గర ఎందుకు దాచిపెట్టారని నేను అడగటం లేదు. కానీ ఇప్పటి నుండైనా గతంలో మీ మధ్య ఉన్న మనస్పర్ధలన్నీ తొలగించేసి హ్యాపీగా ఉండండి. తర్వాత అంజుకి ఎప్పుడైతే పద్దెనిమిదేళ్ళు నిండుతాయో అప్పుడు అంజు పేరుపై వచ్చే ఆస్తిలో నీ అప్పులన్నీ నేను తీర్చేలా చేస్తాను, మాటిస్తున్నాను. ఒక్కసారి అమరేంద్ర మాటిస్తే ప్రాణం పోయేంత వరకు ఆ మాట గురించి ఎదురు చూస్తాడు. కానీ అంజుని మాత్రం మీకు ఇవ్వడం కుదరదు. మీరిద్దరూ ఈ పదేళ్ళు కలిసి ఉంటేనే అప్పుడైనా అంజు ఆస్తిలో నీకు అప్పులు వస్తాయి, అప్పులు తీర్చడానికి డబ్బులు వస్తాయి, లేకపోతే రావు. కాబట్టి ఇంకా వెళ్ళండి అని లోపలికి వెళ్ళిపోతాడు అమర్. ఇంకా బాగి మనోహరి దగ్గరికి వచ్చి, చూసావా మనోహరి, పాపాలు చేస్తూ మనల్ని ఎవ్వరూ చూడట్లేదు కదా అని చెప్పి ఒక భ్రమలో ఉంటే దేవుడు పెద్ద శిక్ష వేస్తాడు. ఇప్పుడు నీ విషయంలో అలాగే జరిగింది. ఎన్నో మోసాలు చేసి ఆయనకి భార్య అవ్వాలనుకున్నావు, కానీ నీ గుట్టే బయటపడిపోయి ఇప్పుడు నువ్వే నీ భర్తతో వెళ్తున్నావు. ఇప్పటికైనా ఆయనతో బుద్ధిగా ఉండు, లేకపోతే బాగోదు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది బాగి. ఇంకా పరిస్థితి దిక్కు తోచక ఏమీ చేయలేక రణ్వీర్తో పాటు కారులో వెళ్ళిపోతుంది మనోహరి. ఇదంతా చూస్తూ అరుంధతి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. గుప్తా గారు, నాకు ఎంత ఎంత సంతోషంగా ఉందో, ఆహా ఇది కదా నేను కోరుకుంది, మనోహరి సమస్య చాలా స్మూత్గా సాల్వ్ అయిపోయింది అని హ్యాపీగా ఫీల్ అవుతుంది అరుంధతి. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. చిత్ర హాల్లోకి వస్తుంది. చాలా డల్గా ఉంటుంది. చిత్ర, ఏమైందమ్మా, ఇప్పుడు నీ నడుము నొప్పి బానే ఉందా అని అడుగుతారు నిర్మలమ్మ. నడుము నొప్పి ఎప్పుడో పోయింది అత్తయ్య గారు, కానీ నా మనసే బాలేదు అని అంటుంది చిత్ర. ఏమైందమ్మా అని అడుగుతారు సదాశివ. ఏం అవ్వలేదు అంకుల్, చూడండి మా పెళ్ళి ఎలాగో దేవుడి ఆజ్ఞతో గుడిలో జరిగిపోయింది. కనీసం గ్రాండ్గా రిసెప్షన్ అయినా అరేంజ్ చేస్తారంటే ఎప్పుడూ ఈ గొడవలు అది ఇది అని అంటున్నారు. నాకైనా కోరికలుండవా? పెళ్ళెలాగో గ్రాండ్గా జరగలేదు, కనీసం రిసెప్షన్ అయినా గ్రాండ్గా జరిగితే బాగుంటుంది కదా అని అంటుంది చిత్ర. వెంటనే అమర్ అక్కడికి వస్తాడు. నిజమే వినోద్, నువ్వేమంటావు అని అంటారు. అన్నయ్య, నేను ఈ విషయం గురించే మాట్లాడాలనుకున్నాను, కానీ చిత్ర ఈలోపు మాట్లాడింది అని అంటారు. సరే, రేపే చిత్రకి వినోద్కి రిసెప్షన్ అరేంజ్ చేద్దాం, గ్రాండ్గా చేద్దాం అని అంటారు అమర్. ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది చిత్ర. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. చిత్ర వినోద్ల రిసెప్షన్ ఏర్పాట్లయితే అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటాయి. అప్పుడే ఇంకా బాగి పాపం అన్నీ తానే అయ్యి అన్ని ఏర్పాట్లు చూసుకుంటూ ఉంటుంది. చిత్ర తన రూమ్లోకి వచ్చి, మను నిన్ను మిస్ అవుతున్నా మను, నా ప్లాన్లన్నీ నీకు చెప్పుకునేదాన్ని, కానీ ఇప్పుడు నేను వేయబోయే ప్లాను ఎవ్వరు ఊహించలేరు అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతుందనమాట చిత్ర. ఇంకా అలా చిత్ర అయితే అప్పుడే అటు ఇటు తిరుగుతూ అన్నీ ఇంకా ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటే బాగి చిత్ర దగ్గరికి వస్తుంది. ఇదిగో నగలు అడిగావు కదా, ఇవి అత్తయ్య గారి నగలు అని బాగి ఇచ్చి వెళ్ళిపోతూ ఉంటుంది. బాగి బాగి ఆగు, ఏంటి వెళ్ళిపోతున్నావు? చూడు, నువ్వు ఇన్ని ఏర్పాట్లు నా కోసం చేస్తుంటే చూడ్డానికి చాలా బాగుంది బాగి, కానీ నేను ఏం చేయబోతున్నానో నీకు తెలియదు కదా అని మనసులో అనుకుంటుంది. చూడు చిత్ర, నీ గురించి నాకు అంతా తెలుసు. వినోద్ చాలా మంచివాడు, ఇప్పటికైనా బుద్ధిగా ఉండు, మారు, అర్థమైందా అని చెప్పి బాగి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా చిత్ర పక్కకి వచ్చి జ్యూస్ తీసుకొని ఆ జ్యూస్లో ఒక పాయిజన్ కలుపుతుంది. వినోద్, నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నావు, నేను నిన్ను హ్యాపీగా చూసుకోవాలనుకున్నాను, కానీ అమరేంద్ర బాగీలను చూస్తుంటే వాళ్ళు అస్సలు దగ్గరయ్యేలా లేరు. కాబట్టి నాకు నీ ఆస్తి కావాలి. నీకంటే నాకు నీ ఆస్తి అంటేనే ఎక్కువ ఇష్టం. ఒక్కసారి నువ్వు పైకి పోయావనుకో, నీ పేరుపై ఉన్న ఆస్తి నాదవుతుంది. అప్పుడు వీళ్ళందరూ నాపై జాలి చూపిస్తారు. నేను సన్యాసం తీసుకుంటున్నట్టు వేరే ఊరు వెళ్ళిపోతాను.
అప్పుడు వేరే ఇంకా డబ్బున్నోడిని చూసి, అందమైన వాడిని చూసి పెళ్లి చేసుకుంటాను. నీ గురించి నాకెందుకు, ఇవాలే ఇవాలే నువ్వు చావాలి అని ఇంకా జ్యూస్లో పాయిజన్ కలుపుతూ ఇంకా అక్కడే ఉంటుందన్నమాట మనోహరి సారీ చిత్ర. ఇంకా అలా రిసెప్షన్ అయితే జరుగుతూ ఉంటుంది. అందరూ ఇంకా రిసెప్షన్కి వచ్చిన వాళ్ళందరూ గ్రీట్ విష్ చేస్తూ హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అని విషెస్ ఇస్తూ హ్యాపీగా అందరూ స్టే చేస్తూ ఉంటారు. కరెక్ట్గా అప్పుడే ఒక బాయ్ అయితే జ్యూస్ తీసుకొని వస్తాడు. ఇంకా అలా వినోద్ అండ్ చిత్ర ఇద్దరు జ్యూస్ తీసుకొని అలా వచ్చేసరికి ఒక్కసారిగా బాగి పరిగెత్తుకుంటూ వచ్చి ఆ జ్యూస్ని పడేస్తుంది. ఏంటి, ఏం చేస్తున్నారండి మీరు? అన్నయ్య ప్రతి దాంట్లో ఈవిడెందుకన్నయ్యా అని అడుగుతాడు వినోద్. వినోద్ ఆ జ్యూస్లో ఆ జ్యూస్లో విషం ఉంది వినోద్ అని అంటుంది బాగి. ఒక్కసారిగా చిత్ర షాక్ అయిపోతుంది. వాట్, విషముందా? ఎవరు కలుపుతారండి అని అడుగుతాడు వినోద్. నేను చెప్తాను, వీడియోగ్రాఫర్ అని వీడియోగ్రాఫర్ని పిలుస్తుంది. ఇంకా వీడియోగ్రాఫర్ ఎప్పుడైతే చిత్ర సీక్రెట్గా ఆ జ్యూస్లో పాయిజన్ కలుపుతుందో అప్పుడే అదంతా వీడియో రికార్డ్ చేసి బాగీకి చూపిస్తాడు. బాగీ అది అందరి ముందు చూపిస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు వినోద్. చిత్ర స్టన్ అయిపోయి మైండ్ బ్లాక్ అయిపోతుంది. వినోద్ అది కాదు అది అని చెప్పేలోపు చిత్ర చెంప పగలగొడతాడు వినోద్. చి, నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమించాను, కానీ నువ్వు నువ్వు దేనికి ఇదంతా చేసావు, దేనికి చేశావు అని గట్టిగా నిలదీస్తాడు. ఇంకా వెంటనే అమర్ ఆస్తి కోసం. వినోద్, నీకు ఈ నిజాలన్నీ ఎప్పుడో చెప్పాలనుకున్నాను. చిత్ర ఎంత క్రూరమైనదో నీకు తెలియజేయాలనుకున్నాను. కానీ ఆలోపే మీ ఇద్దరికి పెళ్ళైపోయింది. కాబట్టి ఇప్పుడు తనని దత్తత తీసుకున్న అమ్మా నాన్ననే రోడ్డుపైకి ఈడ్చింది ఈ చిత్ర. డబ్బు కోసం ఎంత దూరమైనా వెళ్తుంది, ఎవరి ప్రాణాలైనా తీస్తుంది, ఎంతకైనా దిగజారుతుంది ఈ చిత్ర. ఈ నిజాలన్నీ నీకు తెలిసేలోపే నీకు పెళ్ళైపోయింది. తర్వాతైనా తను మారుతుందేమో, తనలో మార్పు వస్తుందేమో అనుకున్నాను. కానీ నిన్నే ఇప్పుడు చంపడానికి ప్రయత్నించిందంటే ఈ చిత్ర ఏమీ మారలేదని అర్థమవుతుంది అని అంటారు అమర్. ఇంకా వెంటనే చిత్ర వినోద్ కాళ్ళు పట్టుకుంటుంది, అమరేంద్ర కాళ్ళు పట్టుకుంటుంది. ప్లీజ్ నన్ను నన్ను క్షమించండి, ఇంకెప్పుడు ఇలా జరగదు అని అంటుంది. ఏయ్, ఒక్కసారి నమ్మిని నిన్ను మోసపోయాను, కానీ ఇప్పుడు ఇంకా ఇంకా నిన్ను నమ్మేలా నేను లేను అన్నయ్య. ఇలాంటి వాళ్ళు బయట తిరగకూడదన్నయ్య, వీళ్ళకి పోలీస్ స్టేషనే కరెక్ట్. నన్ను మర్డర్ చేయాలనుకుంది కాబట్టి కేసు పెట్టి పోలీస్ స్టేషన్లో పెట్టిద్దామన్నయ్య అని చెప్పి ఇంకా పోలీస్కి కాల్ చేస్తాడనమాట రన్ తనైతే. ఇంకా వినోదే స్వయంగా ఇన్స్పెక్టర్కి కాల్ చేసి చిత్ర అరెస్ట్ అయ్యేలా చేస్తాడు. అలా చిత్ర అవమాన భారంతో అరెస్ట్ అయ్యి ఇంకా కోపంగా వినోద్ బాగి అమర్ వైపు చూస్తూ అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళిపోతుంది.
ఇదంతా చూస్తున్న బాగి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా అరుంధతి కూడా హమ్మయ్య, చిత్ర వినోద్ జీవితంలోండి వెళ్ళిపోయింది, మనోహరి ఆయన బాగి జీవితంలోండి వెళ్ళిపోయింది, బాగి ఆయన సంతోషంగా ఉంటారు, ఇంకా వీళ్ళ మధ్య ఎలాంటి గొడవలు ఉండవు అని దేవుడికి దండం పెట్టుకుంటూ హ్యాపీగా ఫీల్ అవుతుంది అరుంధతి. ఇది ఇలా ఉండగా అలా డేస్ పాస్ అవుతూ ఉంటాయి. ఎయిటీన్త్ డే అంటే నీలకురుంజీ పువ్వులు వాడిపోయిన రోజు వచ్చేస్తుంది. అరుంధతి ఫోటో అస్థికల ముందు ఉన్న నీలకురుంజి పువ్వులు వాడిపోతాయి. పాపం అరుంధతి, గుప్తా గారు ఇవాళ ఈ భూమిపై నాకు ఆఖరి రోజు కదా, ఇన్నాళ్ళు మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాను గుప్తా గారు, నా మాటలతో నా ప్రవర్తనతో చాలా ఇబ్బంది పెట్టాను, ఇకపై ఈ ఇంటికి ఈ బంధానికి రుణం తీరిపోయింది కదా అని పాపం బాధపడుతూ ఉంటుంది అరుంధతి. బాలిక, నీవు ఈ ఇంటిని కాపలా కాశావు, నీవు ఈ ఇంటికి ఎప్పటికీ మహాలక్ష్మిలాగే ఉన్నావు బాలిక, నువ్వు ఒక్కసారి పైకి వచ్చినచో నీకివేమీ జ్ఞప్తికి ఉండవు అని చెప్పి ఓదారుస్తూ ఉంటారు చిత్రగుప్త. అప్పుడే ఇంక బయటికి వస్తుంది బాగి. అక్క ఏంటి ఇక్కడేం చేస్తున్నారు, రెండక్క లోపలికి వెళ్దాం, ఇవాళ విన్ వినోద్ తెలుసు కదా చిత్ర వెళ్ళిపోయడం చాలా బాధపడుతున్నాడు, అందుకే వినోద్కి పెళ్లి చేయాలని అనుకుంటున్నారు, కానీ ఒప్పుకోవటం లేదు, మీరు చెప్తేనే ఒప్పుకుంటాడేమో అని చెప్పి బాగి పప్ప మాట్లాడుతూ ఉంటుంది. బాగి నీకొక విషయం చెప్పాలి అని అరుంధతి చెప్పేలోపు అప్పుడే అమరన్ పిల్లలు అలా బయటికి వస్తారు. బయటికి వచ్చి అక్కడ ఉన్న అరుంధతిని చూసి ఒక్కసారిగా అమర్ అండ్ పిల్లలు షాక్ అయిపోతారు. ఇంకా అరుంధతి వాళ్ళ వైపు చూస్తుంది. గుప్తా గారు ఇదేంటి వాళ్ళు నన్నే చూస్తున్నారు అని అడుగుతుంది. బాలిక, ఆ నీలకురింజి పూలకి ఒక అరుదైన శక్తి ఉన్నది, అవి వాడిపోయిన రోజు దాని మాయాజాలము అన్నిటికీ ప్రవాహం చేస్తుంది, వ్యాప్తి చేస్తుంది. కాబట్టి ఇవాళ నీకు ఈ భూమిపై ఆఖరి రోజు కాబట్టి నువ్వు నీ రక్త సంబంధీకులకి కనబడుతున్నావు బాలిక అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుందనమాట పాపం అరుంధతి. ఇంకా వెంటనే అమర్ హరు అని అరుంధతిని పిలుస్తాడు. అరుంధతిని ఆరు అని పిలిచేసరికి అలా స్టన్ అయిపోతుంది బాగి. ఏమండి అని అంటుంది. మిస్సమ్మ, నేను చెప్పేది నిజం, ఇన్ని రోజులు నేను మాట్లాడింది పక్కింటక్కగా అయినా నేను ఈ ఇంటి పెద్ద కోడల్ని, అరుంధతిని. ఈ నిజం నీకు నేను చెప్పలేదు, ఎందుకంటే నేను నీకు మాత్రమే ఎందుకు కనిపిస్తున్నానో నాకు మొదట్లో తెలిసేది కాదు, కానీ తర్వాత తర్వాత తెలిసింది. ఏమండి, ఇదే నాకు ఈరోజు భూమిపై ఆఖరి రోజు, దీని తర్వాత నేను స్వర్గానికి వెళ్ళిపోతాను, కానీ మళ్ళీ నాకు మన ఇంటికి రావాలనుంది, మీతో పాటు సమయం గడపాలనుంది. కాబట్టి ఈ ఇంటికి రుణం తీర్చుకోవడానికి నేను మళ్ళీ మీకు పుట్టాలి, నేను మీకు మళ్ళీ పుడతాను. మీరు బాగి సంతోషంగా ఉండాలి, మీరు హ్యాపీగా ఉంటేనే మీకు మళ్ళీ పాప రూపంలో నేను పుడతానండి అని పాపం చాలా ఎమోషనల్గా చెప్తుంది అరుంధతి. ఇంకా అలా చూస్తూ ఉంటాడనమాట పాపం అమర్. ఇంకా బాగి అమర్ చేయిని కలుపుతుందనమాట అరుంధతి. అలా ఇంకా అరుంధతి చూస్తూ ఉంటుంది. ఇంకప్పుడే పాపం మంజు ఏడుస్తూ ఉంటే, వద్దు ఏడవద్దు, ఎప్పుడు అమ్మని డాడీని బాధ పెట్టకూడదు. పిల్లలు మీరు బాగా చదువుకోవాలి, బాగా మంచి పేరు తెచ్చుకొని బాగీకి మీ డాడీకి మంచి పేరు తీసుకురావాలి అని పాపం అందరితో చెప్పి అలా ఇంకా స్వర్గానికి వెళ్ళిపోతూ ఉంటుంది అరుంధతి. వెళ్ళిపోతున్న అరుంధతి వైపు పాపం ఎమోషనల్గా చూస్తూ ఉంటారు అమర్ అండ్ బాగీ. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.